మీ ముందు మంచిగా ప్రవర్తిస్తూ మీ వెనక మాత్రం చెడుగా మాట్లాడుకునేటువంటి వాళ్ళు ఎందుకు మాట్లాడతారో తెలుసా? ఒకటి, వాళ్ళు మన స్థాయికి చేరుకోలేనప్పుడు మనల్ని ఏమి చేయలేక మన వెనక మన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే రెండో అంశము, నీ దగ్గర ఉన్నది వాళ్ళ దగ్గర లేనప్పుడు కూడా అసూయతో లోపల రగిలిపోతూ మన వెనకాల మన గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే నువ్వు జీవిస్తున్న విధంగా వాళ్ళు కూడా జీవించాలనేటువంటి ప్రయత్నం చేసి అది సాధ్యం కాకపోవటం వల్ల కూడా నీ గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. నీలా జీవించటం సాధ్యం కానప్పుడు, నీ దగ్గర ఉన్నవి వాళ్ళ దగ్గర లేనప్పుడు, నీ స్థాయికి వాళ్ళు చేరుకోలేనప్పుడు అసంతృప్తితో చెడుగా మాట్లాడుతూ ఉంటారు. అంత మాత్రం చేత ఆ మాటలు నీ చెవిన పడగానే ఎందుకు రగిలిపోతావు? వాళ్ళకన్నా గొప్ప స్థాయిలో ఉన్నావని అర్థం చేసుకుని నవ్వి ఊరుకో. మీ వెనకాల చెడు మాటలు మాట్లాడినటువంటి వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోకండి. ఆ విన్న వాళ్ళు వచ్చి మీతో చెప్పినప్పుడు ఇదిగో నన్ను చూసి నా వ్యక్తిత్వాన్ని నిర్ధారించుకో తప్ప ఎవరో చెప్పినటువంటి మాటల్ని బట్టి కాదు అని.